రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం షాబాద్ గ్రామంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పామెన భీం భరత్ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు మాత్రమే పదవులు పొందే అర్హత ఉందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని ఆదరించిన వారిని కాదని కొత్త వారికి ప్రాధాన్యం ఇవ్వలేదని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని ఆదరించిన వారిని కాదని కొత్త వారికి ప్రాధాన్యం ఇవ్వలేమని ఆయన అన్నారు. పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు తాను న్యాయం చేస్తానని అన్నారు. ఏ ఒక్క కార్యకర్తకు కష్టం వచ్చినా తనకు తెలియజేయాలని అన్నారు. ఈ సందర్భంగా మాజీ బీఆర్ఎస్ నాయకుడు వెంకటయ్య కాంగ్రెస్ లో చేరారు. కాంగ్రెస్ మండల పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేసారం మాజీ సర్పంచ్ చెన్నయ్య, పామెన నరసింహులను ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీకి మోసం చేయకుండా పార్టీ కోసం పనిచేస్తున్నారో, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఎవడు ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా, ఎన్ని ఏం చేసినా కూడా పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో, పార్టీ కోసం ఎవరైతే నిలబడ్డారో వాళ్ళకు ఖచ్చితంగా నేనున్నంత వరకు వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం చేసేటందుకు కృషి చేస్తానని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మహేందర్ రెడ్డి అన్నతో మాట్లాడినా, సరే ఈరోజు మంచి వచ్చాడో అన్న మన పార్టీలోకి వచ్చాడు, నాకు గౌరవం ఇచ్చింది పార్టీ, నాకు గుర్తింపు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. నేను కాంగ్రెస్ పార్టీ మోసం చేయదలుచుకోలేదు, నేను మోసం చేయదలుచుకోలేదు. రేపు ఎంపీ టికెట్ మహేందర్ అన్న భార్య మీ అందరికీ సునీత మహేందర్ రెడ్డికి ఇవ్వబోతా ఉన్నారు. ఆమె గెలుపు కోసం మీరు ఎట్లయితే నా కోసం ఎట్లయితే మీరు పనిచేసిరో అంతకు రెట్టింపు మీరు పనిచేసి ఈ మండలంలో మెజార్టీ తీసుకురావాలని చెప్పి నా మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మహేందర్ అన్నతో కూడా మాట తీసుకున్నా, అన్న 10 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అనేక ఇబ్బందులు పడ్డారు, కేసులు ఎదుర్కొన్నారు, దెబ్బలు తిన్నారు, వాళ్ళు ఊళ్ళల్లో అవమానాలు పడ్డారు. వాళ్ళు ఇంకా ఏం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారన్న. ఈరోజు నీ ఎంబడి చాలామంది నీ ఎంబడి రావచ్చు నాయకులు కొత్త కొత్తలు, కానీ రేపు వచ్చే ఎన్నికలలో, స్థానిక ఎన్నికలలో 10 సంవత్సరాల నుంచి ఎవరైతే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం ఉన్నారో వాళ్ళకు మాత్రం మనం డిస్టర్బ్ చేయొద్దన్న, వాళ్ళకి 100% మనకు న్యాయం చేయాలి, నాకు మాట ఇవ్వాలని అంటే తమ్మి నేను మాట ఇస్తున్నా, ఎవరి ముందున్నా కాదు, గడ్డం ప్రసాద్ అన్న స్పీకర్ గారి ముందులో నాకు మాట ఇస్తున్నా. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. రేపు మండల ప్రెసిడెంట్ ఈ 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాడికి మండల ప్రెసిడెంట్ కావాలి. మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాడు ఎవరైతే ఉన్నారో వారికి అది రావాలి. ఎవరైతే ఇప్పుడు గ్రామాల్లో వచ్చే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఇవన్నీ కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే కావాలి. కాబట్టి మీరు అట్లా పనిచేయండి. మీకు ఆ రకంగా అవకాశాలు ఇచ్చేటందుకు నేను కృషి చేస్తానని చెప్పి ఖచ్చితంగా మీకు ఇప్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు భ్రమలకు గురి కావద్దు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నేను, మీ అందరికీ తెలుసు. ఈరోజు నేను ఏ ఊరికి ఏ ప్రభుత్వం